ఉన్నది. పెండ్లి పురుషోత్తం రెడ్డి అని చెప్పేసి ఈయన కట్టరు BRS కార్యకర్త. సో అక్క, మీరు మాట్లాడిన ఈ చౌకబారు మాటలతో మీపై ఉన్న కొంచెం రెస్పెక్ట్ కూడా పోయింది. దయచేసి ఇంకోసారి కేసీఆర్ గారు పేరు చెప్పుకొని నేను BRS పార్టీలోనే ఉన్నా అంటే మాత్రం మంచిగా ఉండదు. ఏకంగా కొంత గట్టిగానే కార్యకర్తల వార్నింగ్ ఇది, నాట్ నాయకుల వార్నింగ్. కార్యకర్తలు లేకపోతే కవిత గారు లేరు, కేటీఆర్ గారు లేరు, హరీష్ రావు గారు లేరు, కేసీఆర్ గారు లేరు. కార్యకర్తలు ఉంటేనే పార్టీ ఉంటుంది, పార్టీ ఉంటేనే మీ నాయకులు ఉంటారు. కార్యకర్తలు లేకుండా ఏ పార్టీ నిలబడదు, ఏ పార్టీ భవిష్యత్తులో ఉండదు, ఏ పార్టీ చరిత్ర ఉండదు. దానికి కార్యకర్తలను ఒప్పించినప్పుడు ఆ పార్టీలో సాధ్యం కాదు అది. సో కాబట్టి కార్యకర్తలు ఏం చెప్తా ఉన్నారు, మీకు కేసీఆర్ పేరు తీసుకున్నటువంటి అర్హత లేదు, మీరు కేసీఆర్ పేరు తీసుకోకండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు ఇక్కడ చాలా క్లియర్గా. దయచేసి ఇంకొకసారి కేసీఆర్ గారి పేరు చెప్పుకొని నేను BRS పార్టీలోనే ఉన్నా అంటే మాత్రం మంచిగా ఉండదు. మీరు చేసిన ఘనకార్యం వల్లనే మూడోసారి అధికారంలోకి రావాల్సిన BRS పార్టీ ఓడిపోయింది. చాలా కీలకమైనటువంటి వ్యాఖ్య ఇది. BRS పార్టీ మూడవసారి అధికారంలో కోల్పోవడానికి కారణం ఏంటిది ఏంటి అంటే సరే ఆ కేసులో నిజముందా, తప్పుందా, ఒప్పుందా, ఏముంది అనేది పక్కన పెడితే ఆ కేసుకు అవకాశం ఇచ్చింది, ఆ కేసు రావడానికి ఛాన్స్ ఇచ్చింది కవిత గారేనా కాదా అనేది ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కవిత గారు అరెస్ట్ కాకపోతే, ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు అంతకంటే ముందు నుంచే దాని మీద చర్చలు రాకపోతే, ఇదంతా కూడా ఒక రాజకీయాస్త్రంగా బీజేపీ వాడుకొని ఆ లిక్కర్ కేసుని ఇటు ప్రభుత్వానికి కూడా రుద్ది, ఇదంతా కూడా రుద్ది దాంట్లో రకరకాల వ్యవహారం జరిగింది. దీనికి కారణం ఎవరు, మూడోసారి అధికారంలోకి రాకపోవడానికి కారణం ఎవరు అని చెప్పేసి BRS పార్టీలో ఉన్నటువంటి కింది స్థాయి కార్యకర్త గ్రహించి ఆ విషయాన్ని ఇప్పుడు ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అసలు ఎవరు మూడోసారి అధికారం పోవడానికి కారణమైంది? హరీష్ రావా, కేటీఆరా, కవితనా? ఎవరు, ఎవరి వల్ల డ్యామేజ్ జరిగింది? ఇలా కార్యకర్తలే బేరు చేసుకుంటా ఉన్నారు. ఓహో, ఇదా అసలు కథ. ఇవాళ కవిత గారు ఎవరికి అనుకూలంగా మాట్లాడుతూ ఉన్నారు, దేనికోసం అనుకూలంగా మాట్లాడుతూ ఉన్నారు, ఆమె ఇంటెన్షన్ ఏంటి అనేది కవిత గారు ప్రెస్ మీట్లు చూస్తూ ఉంటే ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది కార్యకర్తలకి.